ఇక్కడ ఫ్రెండ్స్ ఇది ఏ ఏరియా? తుకారాం గేట్ ఫ్రెండ్స్ ఇది ఏరియా. ఇక్కడ గురువారం గురువారం భోజనాలు పెడతారు. ఒక నిమిషం ఇక్కడ గుడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు. అదిగో
ఓ సాయి సమర్థ, మేము తీవ్ర అంటారు. మీ గురువు బ్రహ్మాండమంటారు. కానీ కానీ నిజమైన భక్తులు భావ విన్యాసులు మాత్రం సర్వ మానవ సౌభావత్వాన్ని పెంపొందించడానికి మసీదులో నిరంతరం వెలుగులు చేస్తూ, అగ్ని మంత్రారాధన చేస్తూ అపూర్వ లీలా విలాసాన్ని ప్రదర్శించే సత్య స్వరూపిణి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ భోజనాలు గురువారం గురువారం ఉంటాయి. అదిగోండి భోజనాలు చేస్తున్నారు చూసారా. గురువారం గురువారం ఇక్కడ భోజనాలు అవన్నీ పెడతారు. ప్లీజ్ అందరు రండి. 13 సంవత్సరాలు అయిందంట ఈ గుడి పెట్టి. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరు రండి. చాలా మహిమగల స్వామి అంటారు. కంపల్సరీ గురువారం గురువారం భోజనాలు పెడతారు ఫ్రెండ్స్. వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళండి. స్వామి ఇక్కడ ప్రతిష్ఠించారు కదా, విగ్రహాలు ప్రతిష్ఠించారు కదా, ఏ ఏ స్వామివారు ఉంటారు?
శుభ్రమైన వస్త్రాలు ఆ అవి గోదావరికి దూరంగా కొండలలో ఉంటాయి. అయితే ఆ పెట్టెలలో నీళ్లు కూడా పూర్వకాలంలో
मतलब समझा नहीं, हिंदी बोले।
విగ్రహాలు ఏ ఏ స్వామి ఉంటారు?
గోదావరి
అదే సాయిబాబా ఉన్నాయి, దత్తాత్రేయ ఉంది, గణేష్, గణపతి, శివ, శంకర్ భగవాన్, విష్ణు, పాండురంగ, రుక్మిణీదేవి.
ఓ సాయి సమర్థ, పతిత పావనులు వైకుంఠం పాలించే గోదావరి అచంచల విశ్వాసమే సారవంతం అంటారు.
చాలా విగ్రహాలు ఉన్నాయి అక్కడ అయితే.
అర్షద్వర్గాలే మాలిన్యం
ఎక్కువ విగ్రహం ఉంది.
ఒకసారి తీసుకోవచ్చా?
అనగా ఈ విశ్వాసమనే సారాంతాన్ని సువాసనలు వస్త్రాలు చండీకారాలనే మాలిన్యాలను తొలగించదంట.
తీసుకోండి. గణపతి, దత్తాత్రేయ, సాయిబాబా,
ఓ సాయి సమర్థ, నీ పాదపంకజ దర్శనమే నాకు పవిత్ర గంగాన్ని ఇచ్చింది.
ఇంకోండి ఫ్రెండ్స్, 13 సంవత్సరాలు అయిందంట.
నీ కరుణా కటాక్ష వీక్షణాలు నాపై ప్రసరింపచేసి పాప
శివ, పాండురంగ, రుక్మిణీదేవి.
మీరే పరమ పావనమూర్తి, నేను సామాన్య మానవుని, భూలోక వాసనలకు లోబడి నేను చేసే పనుల వల్ల కలిగే పాపాలను క్షమించండి.
ఇంకోండి ఫ్రెండ్స్, గణపతి స్వామి ఉన్నారు. ఇక్కడ శివుడు, శివలింగం ఉంది, ఆంజనేయ స్వామి ఉన్నారు,
అందుచేత అవి పోగొట్టుకోవడానికి మీలాంటి ఉత్తమ సాధన సత్పురుషులను తరచుగా
సాయిబాబా.
సాయంకాలం పాల్కి సేవ పోతాం.
సందర్శించడానికి ధన్యవాళ్ళు. గోదావరి నదిలో పుష్కలంగా ఉన్నప్పుడు
కంపల్సరీ పూజ జరుగుద్ది. సోమవారం సోమవారం పూజ ఉంటుంది.
వదిలేస్తారు.
డైలీ ప్రతిదినం చేస్తా,
అవి శుభ్రపడకుండా
ప్రతి డే చేస్తారు.
ప్రతిదినం చేస్తా.
అక్కడ స్నాన ఘట్టాలపై మురికి బట్టలుగానే మిగిలిపోతే ఆ అపవిత్రత గోదావరిలో కదా.
Okay Swami, thank you, bye friends.
बाकी सब
సమోశ్రయం. ఓ సద్గురుమాలి, మీరు ఏపుగా పెరిగి చల్లటి నీడనిచ్చే మహావృక్షం వంటివారు. మేము తీవ్ర తాపత్రయ.